Nellore జిల్లా ఉదయగిరి సిపిఎం నాయకులు కాకు వెంకట ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక ఆర్టీసీ డిపో నుంచి బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore జిల్లా మాఫియాకు అడ్డాగా మారుతుందని, గంజాయి, బ్రాందీ, విస్కీలు ఏరులై పారుతోందని, అంతేకాక అనేక విధాలుగా nellore జిల్లా రాష్ట్ర స్థాయిలో పేరు మారు మోగుతోందని, దీన్ని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఎంతో ప్రశాంతంగా ఉన్న జిల్లాను అరుణమ్మకు సంబంధించిన బ్యాచ్ పట్టపగలే పెంచలైను హత్య చేయడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. మారక ద్రవ్యాలు గంజాయి బ్యాచ్ వెంటనే అరెస్టు చేయాలి. మారక ద్రవ్యాలు గంజాయి బ్యాచ్ వెంటనే అరెస్టు చేయాలి. పెంచలైన మర్డర్ చేసినటువంటి ముద్దాయిలను ఉరిశిక్ష వేయాలి. పెంచలైన మర్డర్ చేసిన ముద్దాయిలను ఉరిశిక్ష వేయాలి. నాయకులను బయటికి లాగాలి. అరవ కామాక్షమ్మను నడుపుతున్న రాజకీయ పార్టీలను బయటికి నడపాలి. అరవ కామాక్షమ్మను నడుపుతున్న రాజకీయ నాయకులను బయటికి లాగాలి. అరవ కామాక్షమ్మను నడుపుతున్న రాజకీయ పార్టీని బయటికి నడవాలి. రాజకీయ పార్టీలు ఈ గంజాయి, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, బెల్ట్ షాప్ నిర్వహణలో చాలా స్పీడ్గా ఉన్నాయి. అటు గ్రామాలు ప్రశాంతతగా లేవు. ఇటు సిటీల పరిస్థితికి వస్తే వేల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని అడ్డాగా చేసుకొని nellore లో గంజాయి వ్యాపారాలు చేస్తున్నారు. మరి ఆ గంజాయి వ్యాపారాలు కూడా మొత్తం రాజకీయ పార్టీలకు అండగా రాజకీయ నాయకులకి జేబులు నింపేటువంటి ప్రాజెక్టులుగా ఆ గంజాయి వ్యాపారస్తులు వ్యవహరిస్తున్నారనేటువంటి తీరు ఈ మధ్యకాలంలో తేటతెల్లమైంది. మరి దాన్ని ప్రత్యేకించి ఈ గంజాయి ముఠాలని రట్టు బయట పెట్టేటువంటి పద్ధతిలో గ్రామాలు ప్రశాంతంగా ఉండాలా, గంజాయి లేని రైతు గ్రామాలుగా ఉండాలా, బెల్ట్ షాపులు లేని రైతు గ్రామాలుగా ఉండాలని వామపక్షాల కార్యకర్తలు గ్రామాలలో మీటింగులు పెట్టినప్పుడు వారిని దృష్టిలో పెట్టుకొని ఈ గంజాయి ముఠాలు ఏ అయితే ఉన్నాయో యథేచ్ఛగా బయటకు వచ్చి వాళ్ళ బిడ్డల్ని బడికి పోయి తీసుకొని వస్తా ఉంటే తమ పెంచలైనటువంటి వ్యక్తిని మూడు గంటలప్పుడు పట్ట పగులు అందులో nellore సిటీలో ఆ విధంగా చంపేయడం అనేటువంటి జరిగింది. నానా నా మా అంకుల్ మా నాన్న సంపవాకండి సంపవాకండి అని అంటుంటే అంత కిరాతకంగా చంపినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకు తమడి పెంచలేకు చనిపోయిన దానికి నిరసనగా గంజాయి ముఠాలని ఉరిశిక్ష వేయాలని, అందరిని అరెస్ట్ చేయాలని, ఆ విధంగా గంజాయి ముఠాలకి ఎన్నికల్లా ఎంతటి నాయకులు ఉన్నా కూడా వారి మొత్తాన్ని అరెస్ట్ చేయాలనేటువంటి పద్ధతిలో ఈ రోజు బంద్ను నిర్వహించడం జరిగింది. అందులోనూ పోలీసులను కూడా అటాక్ చేసి కొట్టడం అనేటువంటిది ఈ గంజాయి బ్యాచ్ పరిస్థితి. మరి బంగారు లాంటి nellore జిల్లా సంస్కృతిని వినాశనంగా వినాశకరంగా రాజకీయాలంటే ఎగుటేసేటువంటి పద్ధతిలో ఈరోజు రాజకీయ పార్టీలు ఆ విధమైనటువంటి బ్యాచ్లను పెంచి పోషిస్తున్నాయనేటువంటిది మొత్తం తేటతెల్లం అవుతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు స్వచ్ఛందంగా nellore ని కాపాడాలా, గంజాయి లేని జిల్లాను ఏర్పాటు చేయాలా, ఆ విధంగా హోమ్ మినిస్టరు, ముఖ్యమంత్రి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ విధంగా గంజాయి మూకలను మొత్తాన్ని అరికట్టి విద్యార్థుల భవిష్యత్తును కూడా కాపాడాలని.